హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు ఈవినింగ్ అయితే మేడపైన బట్టలు ఉన్నాయని పిల్లల్ని అయితే తీసుకొని వెళ్ళాను, వాళ్ళు కూడా వచ్చారు. ఇదైతే మా పైన వాళ్ళు ఇంటి ముందు ఉంటుంది రూమ్ బయట చాలా బాగా చేసుకున్నారు. అసలు తక్కువ ప్లేస్లో భలే చేసుకున్నారు. గార్డెన్లో అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. వీళ్ళ ఇంటి ముందు చాలా తక్కువ ప్లేస్లో అయితే అన్నీ అరేంజ్ చేసుకున్నారు, బాగా అరేంజ్ చేసుకున్నారు. వాళ్ళకు కూడా అన్ని స్టిక్కర్స్ భలే అరేంజ్ చేసుకున్నారు, అంతా చాలా బాగుంటుంది. వీళ్ళు మేడపైకి వెళ్ళేటప్పుడు కరెక్ట్గా ఇది ఉంటుంది, భలే ఉంటుంది, అందరికి భలే నచ్చుతుంది. ఇది మాత్రం నాకైతే చాలా ఇష్టం, మా పిల్లలకు కూడా ఇష్టం. మా అమ్మాయి అప్పుడప్పుడు అయితే ఏదో ఒకటి తీసుకొని వచ్చేస్తుంది. అక్కడ చిన్న చిన్న రాళ్ళలాగా ఉంటాయి, అవి తీసుకొని వచ్చేస్తుంది. ఇదైతే మా మేడ పైన టెర్రస్ పైన మా తీసేవాళ్ళు మా పిల్లలిద్దరు బట్టలు తీస్తున్నారు. మా షన్వి అయితే ఎప్పుడూ ఏమీ హెల్ప్ చేయదు, కానీ ఈ మధ్య అయితే ఏదో కొంచెం కొంచెం అలా చేస్తుంది. మా అబ్బాయి అయితే చేస్తూ ఉంటాడు ఎప్పుడూను. మా అమ్మాయి అయితే మాత్రం ఏం చేయదు, కానీ ఈ మధ్య అలా కొంచెం కొంచెం వాళ్ళ అన్నయ్యకి బాగాలేదని బ్యాగులు తీసుకెళ్ళడం అలాంటివి బాగా చేస్తుంది. ఇదైతే వ్యూ పాయింట్. మేడ పైన సాయంత్రం చాలా బాగుంటుంది. టెర్రస్ పైకి వస్తే వ్యూ పాయింట్లా ఉంటుంది, భలే ఉంటుంది, పీస్ఫుల్గా అయితే ఉంటుంది. మేమైతే ఎప్పుడు రాం, కానీ ఎప్పుడు బట్టలు వేసినప్పుడు మాత్రం వస్తూ ఉంటాము. అలా బట్టలకు వచ్చి కాసేపు అయితే ఉండేసి వెళ్ళిపోయాం. కింద గ్రాస్ కూడా చాలా బాగుంటుంది, అంతా గ్రీన్ గ్రాస్ చూడండి ఎంత బాగుందో. ఇదంతా దీనికోసం అయితే అప్పుడప్పుడు వస్తూ ఉంటాము. బట్టలు వేసినప్పుడు మాత్రం వస్తూ ఉంటానండి, ఎక్కువైతే రాము, ఎప్పుడో వస్తూ ఉంటాము. ఇది ఇందాక చెప్పాను కదా వాళ్ళదే, బయటే అయిపోయింది అదైతే. ఇక్కడైతే పాలు వేడి చేస్తున్నాను, బాబుకేమోనో అన్నం తిన్నా అన్నాడు, అందుకేమో కాఫీ చేసి రస్కులు ఇచ్చాను. మా ఇంట్లో తినేది కొంచెం అయినా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐటెం చేసి పెట్టాలి. వీడికి పాలు అన్నాడు, పాలు కాదు కాఫీ అన్నాడు, కాఫీ చేసి ఇచ్చాను. మా పాపకేమో ఆమ్లెట్ అన్నది, దానికి ఆమ్లెట్. మా అబ్బాయి అడిగింది చేసి పెట్టినా సరే తినడానికి మాత్రం చాలా ఇబ్బంది పడిపోతాడు. అదొక పెద్ద టాస్క్లా తీసుకుంటాడు, తినాలా అవసరమా అన్నట్టు మాత్రం ఫేస్ పెడుతూ ఉంటాడు. అసలు ఫుడ్ పైన అయితే ఇంట్రెస్ట్ అయ్యి చూపించడు. మా అమ్మాయి అయితే కొంచెం పర్వాలేదు. ఇదైతే మా అమ్మాయికి, తనేమో ఆమ్లెట్ కావాలని తను అడిగింది, తనకైతే ఆమ్లెట్ వేస్తున్నాను. తనైతే పర్వాలేదు, ఏదైనా కొంచెం ఇంట్రెస్ట్గానే తింటుంది.
తిను.
నేను అప్పుడే తిన్నాను, నీకే తెలుసు కదా.
ఎంత ఇంట్రెస్ట్.